Guys, welcome to Express News Today Telugu YouTube channel. Friends, ఇప్పుడే అందిన వార్త, తెలుగు రాష్ట్రాల్లో భారీ భూకంపం, ఈ జిల్లాల వారు జాగ్రత్త. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాత్రి అర్ధరాత్రి 2 సెకండ్ల పాటు భారీ భూకంపం సంభవించింది. 3.4 తీవ్రతతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ భూకంపం సంభవించింది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ భూకంప తీవ్రతలు ప్రస్తుతమైతే లేవు. కానీ ఆంధ్రప్రదేశ్లో 2 సెకండ్ల పాటు భూమి తీవ్రంగా కంపించడం ద్వారా ఇంట్లో ఉన్న ప్రజలు ఒక్కసారి ఉలిక్కిపడి బయటికి పరుగులు తీసినట్లు సమాచారం. దీనిపైన నివేదిక సమర్పించాలంటూ సీఎం ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. అయితే భూకంపం సంభవించిన ప్రాంతాలలో, భూకంపం సంభవించిన జిల్లాలలో పరిస్థితి ఉద్రిక్తంగా ఉంది. మళ్ళీ భూకంప పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా మొదలైతే ప్రాణాలకే పెను ప్రమాదంగా మారుతుంది. ఆర్థిక ప్రాణ నష్టాలు కూడా చవిచూస్తాయని. అయితే దీనిపైన సీఎం నారా చంద్రబాబు నాయుడు ఇప్పుడే నివేదిక సేకరించినట్లు సమాచారం. అయితే భూకంప తీవ్రత ఉన్న జిల్లాలలోని ప్రజలందరినీ కూడా పక్క ప్రాంతాలకు తరలిస్తారని సమాచారం. అయితే ఇప్పటికీ ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టాలు మాత్రం ఈ తీవ్రత ద్వారా కాలేవు, కానీ జాగ్రత్తగా ఉండాలి.